జోహార్ వంగవీటి మోహన్ రంగా. మోహన్ రంగా ఆశయాల్ని సాధిస్తాం, సాధిస్తాం. వంగవీటి మోహన్ రంగా ఆశయాల్ని సాధిస్తాం, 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 సాధిస్తాం. వంగవీటి మోహన్ రంగా ఆశయాల్ని సాధిస్తాం, సాధిస్తాం. వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని.
మీరు కొంచెం బ్యాక్ సైడ్. మీ కీర్తిని మరువబోమయ, బలహీన వర్గాల సమైక్య సారథి, అందుకొనుమ బలిజ జనుల శ్రద్ధాంజలి, అందుకొనుమ బలిజ జనుల శ్రద్ధాంజలి. జోహార్ వంగవీటి మోహన రంగా.
బెజవాడ పులే కాదండి, దుర్మార్గుని గుండెల్లో సింహ స్వప్నం అని చెప్పడం నిదర్శనమే. ఈ సింహాలు పులి బిడ్డ అని కూడా రాసున్నారు, సింహాలు కూడా వేసినారు. దుర్మార్గుల గుండెల్లో సింహ స్వప్నం, ఆయన పులి బిడ్డే కాదు, ఇలా దుర్మార్గుల గుండెల్లో సింహ స్వప్నం.
అందరికీ నమస్కారం. రౌడీయిజం రాజ్యమేలుతున్న తరుణంలో అణగారిన సామాజిక వర్గాలకి, అదేవిధంగా పేద ప్రజలపై జరుగుతున్న జాటి దాడులను ప్రతిఘటిస్తూ మీకందరికీ నేను తోడుగా ఉన్నానని వంగవీటి మోహన రంగా గారు ఆ రోజు నిలబడ్డారు. ఎంతోమంది నాయకులు వస్తారు, ఒక మెరుపులాగా మెరిసి కాలగర్భంలో కలిసిపోతుంటారు. కాలాతీతంగా సాధారణ అసాధారణ విషయాల సంఘటి సంఘటితమై వాటిపై పోరాటం చేస్తూ అణగారిన సామాజిక వర్గాలకి రాజ్యాధికారం అందే విధంగా పనిచేసిన రంగా గారిని కుట్ర పన్ని హత్య చేసి రాజ్యాధికార కాంక్షను చంపేశామనుకొని కొంతమంది ఆనందపడుతున్నారు. రాజ్యాధికాంక్ష అలాగే రగులుతూనే ఉంది. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అణగారిన వర్గాలకి అన్ని వర్గాలకు కూడా రాజ్యాధికారం అందాలి అనే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున ముందుకు వచ్చారు. ఆయన ఆశయాలు నివురుగప్పిన నిప్పులా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సామాజిక అణగారిన సామాజిక వర్గాలకి రాజ్యాధికారం సాధించే విధంగా యువతంతా కూడా ఈరోజు పోరాటానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతిని ఈరోజు పెద్దల సమక్షంలో ఆయన స్మరించుకుంటూ నివాళులు అర్పించడం జరిగింది. రానున్న రోజుల్లో అన్ని సామాజిక వర్గాలకి రాజ్యాధికారం అందే విధంగా కూడా ప్రణాళికలు రూపొందించుకొని ప్రజాప్రభుత్వానికి ఏర్పాటుకి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
పేద ప్రజల ఆశాజ్యోతి, కాపు జాతి ముద్దుబిడ్డ వంగవీటి మోహన్ రంగా గారు వర్ధంతి సందర్భ ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహానాయకునికి నివాళులు అర్పించేదానికి ఈ యొక్క టౌన్ హాల్లో ఈ యొక్క వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారంటే ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. రంగా గారి పేరు చెప్తేనే ఒక వైబ్రేషన్. ఇదంతా ఎందుకు వచ్చిందంటే విజయవాడ నగరంలో పేద ప్రజలకి ఏ చిన్న కష్టం వచ్చినా, అన్యాయం జరిగినా వారికి కులాలకు అతీతంగా అండగా నిలబడి వాళ్ళ న్యాయమైన కోరికల్ని అతను జయప్రదం జరిగే విధంగా ఆయన కృషి చేయడం, ఆ విధంగా పేద ప్రజల యొక్క మన్ననలు పొంది ఒక మహానాయకుడిగా ఎదిగి రాష్ట్రం మొత్తం ఒక సంచలనం రేపే విధంగా ఆయన ఆయన యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగినాయి. అటువంటి మహానాయకుడిని కొంత దుష్ట దుష్ట శక్తులు అమానుషంగా ఒక శాసనసభ్యుడిగా ఉండి నిరాహార దీక్ష చేస్తుంటే ఆయన్ని హత్య చేసిన తర్వాత దాదాపు రెండు నెలలు రాష్ట్రం మొత్తం దహనం అయిపోయింది, దహన కాండ జరిగింది. అంటే పేద ప్రజలే ఆ విధంగా విజృంభించారు. అదే కాదు, ఆ ఒక్క రంగా గారి మరణంతో మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే కూలిపోయింది ఆ రోజుల్లో. అంటే ఎంత మహా గొప్ప వ్యక్తో, ఎంతోమంది నాయకులు పుడతా ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ వాళ్ళెవరిని ఇన్ని సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు గుర్తుపెట్టుకున్న నాయకుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా లేడు. ఈరోజు అటువంటి మహా మహానాయకుడు రంగా గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా రంగా గారి ఆశయాలను కూడా మేమంతా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు గాదిరాజు అశోక్ కుమార్, కోవూరు.
ఈరోజు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరులో టౌన్ హాల్లో ఆ మహనీయుడిని స్మరించుకుంటూ అందరూ పెద్దలు, యువత ముందుకొచ్చి ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించినాం. బలిజకులాల ఐక్యవేదికన ఈ అరిగిల సాయిరాం గారిని, ఆ మహనీయుడిని రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంలో కానీ ఇతర దేశాల్లో కూడా రంగా అభిమానులు ఉన్నారు. ఆయన వర్ధంతిని, జయంతిని జయప్రదం చేసుకుంటారు. ఆ మహనీయుని ఎప్పుడు స్మరించుకుంటాం, ఆయన ఆశయాలను కూడా ముందుకు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.